Hi friends, welcome to Priyanka all in one vlogs. ఈరోజు వచ్చి మాది ట్రావెల్ వీలాగ్ అండి. సో మేము ఎంజీబీ మాల్ వెళ్ళాం నెల్లూరులోది. సో ఎంట్రన్స్లో ఆ రోజు దసరా అనమాట. సో దుర్గామాతను పెట్టారు, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అందులో స్పెషల్ ఏంటంటే మా వాడికి ఇట్లా కార్లో ఎక్కి తిరగడం అంటే చాలా ఇష్టము. సో వెళ్ళడం ఫస్ట్ వాడి పని చూసాము. సో వాడిని ఎక్కించాము. మమ్మల్ని కూడా ఏడ్చింది, కానీ తను ఒకటే భయపడుతుందని చెప్పి వాడిని వరకు కూర్చోబెట్టాము. సో తనంతా తిరిగేసి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. వాడికి ఏ కార్ కావాలో సెలెక్ట్ చేయమంటే జీపే సెలెక్ట్ చేశాడు. సో దానికి బలూన్స్ కూడా ఉన్నాయి. సో అందరికీ నచ్చి మేమందరం సరే ఇందులో ఎక్కురా అని చెప్పి ఎక్కించాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సో వాడే తిప్పుతూ ఎంజాయ్ చేస్తూ, అసలు భయపడతారని భయపడ్డాం మేము కూడా, కానీ భయపడకుండా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి మీరు కూడా ఎలా డ్రైవ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నాడో. మీరు కూడా అక్కడికి వెళ్తే ఫస్ట్ మీ పిల్లల్ని ఇలా కార్లో ఎక్కించి తిప్పియండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇదేంటంటే వాళ్ళకి ఏదో ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది, కార్లో పోతున్నామని ఫీలింగ్. ఇంకా ప్రైస్ వచ్చేస్తే ఈ కార్ ఎక్కడానికి పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో మనం ఇవ్వచ్చు హండ్రెడ్ రూపీస్, ఎందుకంటే చాలాసేపు తిప్పించారండి, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ దాకా తిప్పించారు. సో ఇవ్వచ్చు అనిపించింది మాకైతే, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఎక్కేది కాబట్టి సరే అని చెప్పి మేము కూడా తిప్పించాము. సో నెక్స్ట్ టైం ఈసారి వెళ్తే మా అమ్ముల్ని కూడా ఎక్కియాలండి, తను చాలా ఎంజాయ్ చేస్తుంది. సో అక్కడి నుంచి సో ఇంకా డ్రాపింగ్ అయిపోయింది, అక్కడ దిగేశాడు. సో నెక్స్ట్ అయినా ఫోటో సెషన్స్ అనమాట. అక్కడ మా అమ్ములు వాడు చాలా ఎంజాయ్ చేస్తూ ఫొటోస్ దిగాడు. ఇంకా వాడికి ఎలివేటర్ కూడా భయం, అందుకే వాళ్ళ డాడీ చేపట్టుకొని దిగాడు. ఇంకా చూడండి ఫొటోస్ కానీ అక్కడ షాపింగ్ కానీ భలే ఉంటుందండి. గేమ్స్, రకరకాల గేమ్స్ ఉంటాయి. మనకేంటంటే అక్కడ టోకెన్స్ లాగా ఉంటుంది, ఆ కాయిన్స్ వేయడం మనకేంటి గేమ్స్ ఆన్ అయిపోతుంది. సో ఇంకా స్పెషల్ ఏంటంటే అక్కడ లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మొత్తం గ్లాస్ లిఫ్ట్ కాబట్టి మనం ఒక సైడ్ ఎక్కితే మొత్తం షాప్ అంతా చూడొచ్చండి. సో అలా నించొని అలా చూస్తూ ఉండిపోయాం మేము కూడా. ఇంకా ఖచ్చితంగా అక్కడ ఒక సెల్ఫీ దిగాలి కాబట్టి మేమందరం కలిసి ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా వాడు ఆకలేస్తుంది అన్నారు. సో అక్కడ నుంచి కేఎఫ్సీకి వెళ్ళాము. అక్కడ స్పెషల్ బర్గర్ అన్నీ ఆర్డర్ చేసుకున్నాము. వాడు ఇంకా ఆకలేస్తుందని టకటక తినేసామండి. తినేసి ఇంకా అక్కడి నుంచి బయలుదేరాల్సి వచ్చింది. సో మీరు ఎంజాయ్ చేస్తారనుకుంటాను ఈ వీలాగ్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.